Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో పిలుస్తూ ఉన్నాను. ఈ దినాన ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనంలో మనం చూస్తే, యాకోబు తన తండ్రి దగ్గర నుంచి పారిపోయి వచ్చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అన్నను మోసం చేశాడు, మరి తండ్రిని మోసం చేశాడు. మరి అన్న ఏం చేస్తాడో అనే భయంతో చాలా అంటే ఒంటరిగా ఉన్నాడు, భయంతో ఉన్నాడు, ఒక సరైన నిశ్చయం లేదు, నిరాశతో నిండిపోయి ఉన్నాడు. అలాంటి టైంలో మరి ఆదికాండం ఇరవై ఎనిమిది పన్నెండులో మనం చూస్తే, ఆ రాత్రి తలగడగా ఒక రాయిని పెట్టుకుని అక్కడ పండుకున్నాడు అనమాట. చాలా భయం, ఒంటరిగా ఉన్నాడు, ఎవ్వరూ లేరు, ఒక్కరు కూడా పలకరించేవాళ్ళు లేరు, ఏ మానవుని సంచారం అక్కడ లేదు. అలాంటి టైంలో భయముతో, ఆందోళనతో, వేదనతో తను చాలా కృంగిపోతున్న పరిస్థితులలో దేవుడు ఎప్పుడు కూడా మానవుని విడిచిపెట్టే దేవుడు కాడు. తన యొక్క స్వప్నంలో ఆయన చూపిస్తూ ఉన్నాడు. ఆకాశమును అంటుకుని భూమి వరకు కూడా ఒక పొడవైన నిచ్చెన ఒకటి వేయబడి ఉండడం, ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉండడాన్ని ఒక స్వప్నములో ఆ రాత్రి తను చూచి ఉన్నాడు. అంటే నా యొక్క స్వప్నం యొక్క భావం ఎలా ఉంటుంది అంటే, మన జీవితంలో ఏ మనుషునితోనే మనకు సంబంధం లేకుండా మనం ఉన్న టైంలో దేవుడు తనతో ఉన్న సంబంధాన్ని తెంచుకోవట్లేదు. ఆయన మనతో ఒక సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఆయన ఆయన ఎప్పుడు కూడా మనతో ఉంటారు, మనకి దారిని చూపిస్తూ ఉంటారు. యాకోబు కఠినమైన పరిస్థితి, ఆ రాయి అసలు ఎవరైనా తల కింద మెత్తనిది పెట్టుకుంటూ ఉంటారు, కానీ అక్కడ ఏమీ లేదు. ఆ రాయి ఎంతో గట్టి రాయి, కఠినమైన రాయి, దానిని తల క్రింద వేసుకుని తను పండుకుని ఉన్నప్పుడు దేవుడు ఆ కఠినమైన పరిస్థితులలో, ఎవ్వరు లేని ఆ ఒంటరి సమయాలలో ప్రభువు తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నాడు. ఆ దేవదూతలు పైనుండి ఆకాశం నుండి క్రింద వరకు కూడా ఎక్కుతూ దిగుతూ ఉన్న ఆ పరిస్థితిని అక్కడ ఆయన చూచి ఉన్నాడు. అంటే మన కష్ట సమయాలలో దేవుడు మన జీవితంలో తను తాను ప్రత్యక్షపరుచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మన ఇల్లు కూడా పరలోక ద్వారము అవుతూ ఉంటుంది. ఆయనతో మనం సహవాసం చేస్తూ ఉన్నప్పుడు ఆయన నేను నా ఇంటిపై దేవుని యొక్క ఆశీర్వాదాలు తెరిచి ఉన్నాయి అని మనం నమ్మడానికే దేవుడు అటువంటి కార్యాలు మన పట్ల చూపిస్తూ ఉంటారు. మనం ఎప్పుడు ఒంటరిగా ఉన్నప్పటికీ దేవుడు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు నమ్ముతున్నావా నన్ను, నేను నీ ఇంటి మీదకి నేను సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో నేను నింపుతూ ఉన్నాను, నువ్వు నన్ను అర్థం చేసుకుంటూ ఉన్నావా, నన్ను నమ్ముతూ ఉన్నావా అని ఆయన మనలను ప్రశ్నిస్తూ ఉంటారు. మన ఇల్లు దేవుని సన్నిధి నిండిన స్థలముగా మార్చబడాలి. మన ఇల్లు ఎలాంటి క్లిష్టమైన అసమాధానకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుని సన్నిధి నిండిన స్థలముగా మనము మార్చుకోవాలి. ఆయనతో మనం సహవాసం కలిగి ఉన్నప్పుడు అటువంటి కార్యాలు ఆయన చేస్తూ ఉంటాడు. ప్రతి కఠినమైన పరిస్థితి దేవుని యొక్క ప్రత్యక్షత మనకు ఒక మార్గాన్ని తెరవచేస్తూ ఉంది అనే విషయాన్ని ప్రభు మనకి ఆ స్వప్నం ద్వారా, యాకోబు ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. యాకోబుకున్న ఆ యొక్క అనుభవం మనమును కూడా కలిగి ఉండాలి. ప్రభు యొక్క సన్నిధిని తను అనుభవించి ఉన్నాడు. ఆయన యొక్క ప్రత్యక్షతను ఆయన అనుభవించి ఉన్నాడు. దేవుడు నిన్ను మర్చిపోలేదు అని చెప్పడానికి ఒక చక్కని ఆ నిచ్చెన మనము చూస్తూ ఉన్నాం. తను ఒంటరి వాడు కాదు, దేవుడు తనతో ఉన్నాడు. అంతేకాదు, దేవదూతల సైన్య సమూహము కూడా అక్కడ ఆయనతో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మనము మనం ప్రార్థించేటప్పుడు, ప్రభువా యాకోబుతో ఉన్నట్లుగా నాతో కూడా మీరు ఉండండి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలి. చేద్దామా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నాయన, ఈ సమయంలో యాకోబు ఒంటరిగా ఉన్నాడు, ఎవ్వరూ తనకి ప్రభువ తోడులేరు. నాయన, తను ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో భయంతో ఆందోళనలో ఉండి ఉన్నాడు. నాయన, అలాంటి ఆ పరిస్థితుల్లో ప్రభువ మీరు తనకి తోడయుండి, మీరు తన పట్ల ప్రభువ మీరు చూపించిన మీ ప్రత్యక్షతను బట్టి నాయన మీరు తనతో ఉన్నాను అని చెప్పడానికి చూపించిన ఆ యొక్క సాదృశ్యాలను బట్టి మీ యొక్క సైన్యాన్ని ప్రభువ దూతలను అక్కడ వారికి ముంచినందుకును తండ్రి మీకే మా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, యాకోబుతో ఉన్నట్లే మీరు మాతో కూడా ఉంటున్నారని మేము నమ్ముతూ కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం. నాయన, మా ఇంటిని కూడా ప్రభువ మీ సన్నిధి నిలిచే స్థలముగా మా ఇండ్లను మీరు ఆశీర్వదించారు తండ్రి, నీకే స్తోత్రాలు. మీ పరలోకపు ఆశీర్వాదాలు ఒక్కొక్క కుటుంబం మీద ఎవరెవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో ఆ ఒక్కొక్క కుటుంబం మీద మీ మెండైన ఆశీర్వాదాలు, పరలోకపు ఆశీర్వాదాలు మీరు ప్రవహింపచేస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఒంటరితనములో నేను ఉన్నాను అని మీరు ప్రక్కన నిలవబడుతూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మా ప్రతి కఠినమైన సమయాలలో కూడా మీ యొక్క దర్శనాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. చక్కని మార్గాలు మా కొరకు మీరు సరాళము చేసి ఉన్నారు. తండ్రి, మీరు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Like చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ప్రభు మిమ్మను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.